పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. లూకా శుభవార్త 4వ అధ్యాయము 18వ వాక్యము. ప్రభునందు ప్రియ బిడ్డలారా, నేటి సువిశేషంలో యేసు ప్రభునకు యెషయా ప్రవక్త గ్రంథాన్ని అందించగా ఈ క్రింది వచనములు కనబడినవి. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలో ఉన్న వారికి విముక్తిని కలుగజేయుటకును, పీడితులకు విమోచన కలుగజేయుటకును ఆయన నన్ను అభిషేకించెను. ప్రభుహితమైన సంవత్సరాన్ని ప్రకటించడానికి దేవుడు నన్ను ఈ లోకానికి పంపాడని మనము చూస్తున్నాం. లూకా శుభవార్త 4వ అధ్యాయము 18, 19 వాక్యంలో కనబడుతుంది. ఇది చదివినప్పుడు ఆయన తనను తాను మెస్సయ్యగా ప్రకటించుకున్నాడు. మెస్సయ్యగా ప్రకటించుకోవడమే కాదు, కానీ జూబిలీ సంవత్సరాన్ని ప్రకటించాడు. ఏంటి జూబిలీ సంవత్సరం అంటే? జూబిలీ సంవత్సరం అంటే ప్రేమ, స్వేచ్ఛ, క్షమ, నూతన ఆరంభం. పూర్వ నిబంధనలో జూబిలీ సంవత్సరం అనేది ఒక ప్రత్యేకమైన సంవత్సరం. ఆ సంవత్సరంలో రుణస్థులందరూ కూడా విడిపింపబడుతూ ఉంటారు, బానిసలు విడుదల చేయబడుతూ ఉంటారు, ప్రజలకు క్రొత్త జీవితం ప్రారంభించే అవకాశం ఇస్తూ ఉంటారు. మరి క్రీస్తు ప్రభు జూబిలీ సంవత్సరాన్ని ప్రారంభించడమే కాదు, కానీ దానిని కొనసాగించడానికి వచ్చాడని తెలియజేస్తూ ఉన్నారు. తనను తాను ఏలియాగా, ఎలీషాగా ప్రకటించుకుని ఉన్నాడు. అంటే వారి ద్వారా, ఈ ప్రవక్తల ద్వారా దేవుడు ఎటువంటి గొప్ప కార్యాలు చేశాడో, క్రీస్తు ప్రభువు ద్వారా కూడా తండ్రి దేవుడు అటువంటి గొప్ప కార్యాలు చేస్తాడనేటువంటి సత్యాన్ని ఎరుకపరుస్తున్నాడు. ప్రియబిడ్డలారా, తన పరిచర్య ద్వారా తాను ప్రవక్తలు బోధించిన మెస్సయ్యగా నిరూపించాడు. మెల్కీసెదెకుగా, రాజుగా, యాజకునిగా ఆయన తనను తాను నిరూపించుకున్నాడు. తాను స్వేచ్ఛను గురించి బోధించడమే కాదు, కానీ ప్రజలకు స్వేచ్ఛనిచ్చాడు, వారి పాపాలను మన్నించాడు, విరిగిన వారి హృదయాలను స్వస్థపరిచాడు, నలిగిన వారి హృదయాలను లేవనెత్తాడు. మరి ఇంతటి గొప్ప దేవుడు ఆయన మనందరి కోసము చివరికి తన ప్రాణాన్నే త్యాగము చేసి మన పాపాల పరిహారార్థమై ఆయన మరణించాడు.
మరి ఈ ప్రభు స్థాపించినటువంటి, ప్రారంభించినటువంటి జూబిలీ సంవత్సరము ఆయన మరణంతోనే ఆగిపోందా? లేదు, ఆగిపోలేదు. ప్రతిరోజు శ్రీసభ ద్వారా కొనసాగించబడుతూ ఉంది. దివ్య సంస్కారాల ద్వారా అది మన యొక్క పాపాలని తీసివేస్తూ ఉంది. మనల్ని దాస్య విముక్తి నుండి, పాప దాస్య విముక్తి నుండి అది మనల్ని విముక్తులు చేస్తుంది బిడ్డలారా. మరి పవిత్రాత్మ ద్వారా దేవుడు మనకు వచ్చే శక్తి వలన మనము దేవుని బిడ్డలమవుతున్నాం. ఆయన యొక్క ప్రియ బిడ్డలముగా ఈనాటికి జీవిస్తున్నాం. అందుకే పునీత పేతురు గారు రాసినట్టు రెండవ లేఖ 1వ అధ్యాయము 3-4 వాక్యంలో ఈ విధముగా పలుకుతుంది. తన మహిమలోను మంచితనములోను పాలు పంచుకున్నటకు మనల్ని ఆయన పిలిచెను. ఈ విధముగా ఆయన మనకు అమూల్యములు అత్యుత్తములకు వాగ్దానం నర్చెను. ఆయన వాగ్దానం నర్చిన వారిని పొందుట ద్వారా మీరు దురాశ వలన కలిగేటి భ్రష్టత్వం నుండి తప్పించుకొనగలరు. కనుకనే దైవత్వములో భాగస్వాములగుదురు.
అని పునీత పేతురు గారు తెలియజేస్తున్నారు. కాబట్టి దైవత్వములో మనకు సమానత్వాన్ని ఇవ్వడానికి వచ్చినటువంటి క్రీస్తు ప్రభుని యొక్క రక్షణ కార్యాన్ని మనము మన జీవితంలో ఎల్లప్పుడూ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. కాబట్టి ఆ ప్రభు వలె మనము కూడా ఇతరుల కొరకు జీవించడానికి, కష్టాల్లో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని, ఇబ్బందుల్లో ఉన్నవారిని పైకి లెత్తరావడానికి, జూబిలీ వత్సరాన్ని మనము కూడా ప్రకటించడానికి, మన దైనందిన జీవితంలో దాన్ని ఆచరించడానికి కావాల్సిన శక్తిని ప్రసాదించమని ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో ప్రార్థన చేద్దాం. ఆమేన్.